sankranti పిండి వంటల్లో మరొక వంట చాలా ఇష్టంగా తింటుంటే చాలా గుల్లగా అలాగే క్రిస్పీగా చాలా బాగుంటాయండి. మనం మైదా పిండితో కాకుండా గోధుమ పిండితోటి చాలా సింపుల్గా గవ్వలు అన్నాయి చేసేసుకోవచ్చు. అలాగే గవ్వలతో పాటు మనకి సంక్రాంతి పిండి వంటలు అంటేనే ఒక వంట చేయము, దాదాపు ఒక రెండు మూడు రకాల వంటలు ఒకేసారి చేస్తాము. సంక్రాంతి పిండి వంటలు అంటేనే మనకి చాలా సింపుల్గా ఈజీ మెథడ్లో అయితే నేను చూపిస్తున్నానండి. అలాగే ఎక్కువ ఆయిల్ లేకుండా మనకి పిండి వంటలు అనే పాటికి చాలా ఎక్కువ ఆయిల్ అన్నది కేజీ కేజీ ప్యాకెట్స్ అన్నాయి కట్ చేసేస్తాము. అలా కాకుండా సింపుల్గా చాలా ఈజీగా అయితే ఈరోజు చూపిస్తున్నానండి. గోరుమిటీలు అలాగే గవ్వలు. గవ్వలు అన్నాయి మనం మైదాతో చేయట్లేదు, గోధుమ పిండితో చేస్తున్నామండి. మనకి గోధుమ పిండితో చేస్తున్నప్పుడు కొంచెం గట్టిగా వస్తాయి. అలా గట్టిగా కాకుండా కొంచెం పిండి కలిపేటప్పుడు జాగ్రత్తలు తీసుకుంటే చాలా బాగుంటాయి, క్రిస్పీ క్రిస్పీగా. అలాగే గోరుమిటీలు కూడా మనం చాలా ఈజీగా చేసేయచ్చండి. కొంచెం గోరుమిటీలు అన్నాయి గట్టిగా కాకుండా చాలా గుల్లగా క్రిస్పీగా తింటుంటే ఆహా అనాల్సిందే సంక్రాంతి పిండి వంటలు. మరి స్టార్ట్ చేసేద్దామా అండి వీడియో. గవ్వలు అయితే రెడీ అయిపోయినాయి అండి. మనం ఇంక పాకం పట్టేసుకోవడమే. ఫస్ట్ అయితే గవ్వల వీడియో చూసేయండి, తర్వాత నెక్స్ట్ వీడియోలో గోరుమిటీలు అన్నాయి పెడతాను. అంటే ఒకేసారి మళ్ళీ లెంత్ అయిపోతుందనండి, కానీ రెసిపీస్ అయితే మాత్రం ఒకేసారి చేసేసుకోవచ్చు. గవ్వలు అలాగే గోరుమిటీలు రెండు.
బొంబాయి రవ్వ, చిటికెడు వంట సోడా, కొంచెం ఆయిల్ అండి, గోరువెచ్చని చక్కగా ఇలాగా ఆయిల్ వేసిన తర్వాత ముద్ద కట్టాలండి. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్, ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుని జస్ట్ ఇట్లా తడిపి పక్కన పెట్టుకోవాలండి ఒక్క పది నిమిషాలు. చిన్న చిన్న ఉండల కింద తీసుకుని మనం బాల్స్ అన్నాయి పెద్దయే చేసుకోవచ్చండి, చిన్నవి కూడా చిన్న గవ్వల కింద కూడా చేసుకోవచ్చు. జస్ట్ ఇట్లా అని పిండిని ఇలా చిన్న ఉండలు చేసి పక్కకు పెట్టుకుంటే మనకి బే అయిపోతాయి గవ్వలన్నాయి. సైజు మన ఇష్టం అండి, చిన్నది చేసుకోవచ్చు పెద్దది చేసుకోవచ్చు, మనకి గవ్వని తినేదాన్ని బట్టి. ఇలా మనం చిన్న ఉండలు చేసుకుని, ఎందుకంటే పిండి అన్నది ఆరకూడదండి. ఇట్లా చిన్న చిన్నవి చాలా బాగా వస్తాయండి. చిన్నవి కూడా గవ్వలు తింటుంటే చాలా బాగుంటుంది. ఇలా పెద్దవి కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం అది.
అలా చేసేసుకోవాలండి. చక్కగా వస్తుంది షేప్ అన్నదని. గవ్వలు చేసేటప్పుడు ఇట్లాంటి చెక్క లేనప్పుడు చాలామందికి చిన్న టిప్ అండి, కొంచెం ఆయిల్ రాసుకోవాలి కింద, మళ్ళీ అంటుకుంటుంది. అంటే జస్ట్ తడుపుకోవాలి అంతే. ఇట్లా కూడా వచ్చేస్తుంది చక్కగా గవ్వ అన్నది. మనం ఆయిల్ ఇక్కడ రాన ఆయిల్ ఇక్కడ రాయకపోతే మళ్ళీ ఈ గవ్వ అన్నది అంటుకుంటుందండి. చక్కగా ఇట్లా గవ్వలు కూడా చేసేసుకోవచ్చు. మరీ అంత ఆయిల్ వేడి అవసరం లేదండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఫ్రై చేసేసుకోవాలి. ఒక్క ఐదు నిమిషాలు మాత్రం అసలు కదపకూడదు మనం. చెయ్యి మాత్రం చాలా జాగ్రత్త, సరుక్కుమంటుంది. ఎప్పుడు ఎప్పుడు జస్ట్ కొన్ని కొన్ని చేసుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసేసుకోవాలండి, ఆరకుండా ఉంటాయి గవ్వలు అన్నాయి. కొంచెం ఆయిల్ పెట్టుకోవచ్చండి, మరి మా ఏకంగా కేజీలు కేజీలు ఆయిల్ పోసేసుకోకుండా జస్ట్ ఇట్లా పెట్టుకొని కరెక్ట్ సరిపోయినాయి అని ఫ్రై అవనివ్వాలి ఒక ఐదు నిమిషాల. చక్కగా ఇలాగా గోల్డెన్ ఫ్రై రావాలండి, గోల్డెన్ కలర్ రావాలండి గవ్వలన్నీ. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి గవ్వలన్నీ కూడా. గవ్వలన్నీ కూడా తీసేసుకోవాలండి ఇట్లా కలర్ వచ్చిన తర్వాత. ఇలా చేసుకున్న గవ్వల్ని ఒక్కొక్కటి స్లోగా వేసుకుంటూ ఉండాలి, కొంచెం జాగ్రత్త అండి.
గవ్వలు అయితే రెడీ అయిపోయినాయి అండి. మనం ఇంక పాకం పట్టేసుకోవడమే. ఫస్ట్ ఆల్రెడీ ఇక్కడ మనం ఇందాక నేను అంటే కొంచెం ఎవరికైనా ఇంట్లో బెల్లం స్టోరేజ్ ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళు కొంచెం దేవుడి దగ్గర గట్టా పెట్టినప్పుడు కొంచెం బెల్లం స్టోరేజ్ అన్నది ఉంటుంది. అలాంటి బెల్లాన్ని కూడా మనం చాలా ఈజీగా ఉపయోగించుకోవచ్చు. మీరైతే మామూలుగా ముద్ద బెల్లం తీసుకోండి. ఎప్పుడైనా కూడా పిండి వంటలకి ముద్ద బెల్లం అన్నది అంటే తెలియని వాళ్ళకి చెప్తున్నానండి. కొంతమందికి కొత్తగా వంటలు చేసే వాళ్ళకి బెల్లం గురించి తెలీదు, అంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఎక్కువైపోయింది కాబట్టి ఈ బెల్లంతో అంటే కొంచెం ఇది ఎక్కువ టైం తీసుకుంటుంది, ఎందుకంటే కరగబెట్టాం కాబట్టి ఈ వాటర్ అంతా కూడా మళ్ళీ ఆవిరవడానికి ఎక్కువ టైం అన్నది తీసుకుంటుంది. మీరైతే ముద్ద బెల్లం తీసుకోండి. నేనైతే ఇది వేస్ట్ అవ్వకుండా బెల్లం అయితే ఫస్ట్ కరగబెట్టేసాను. ఇప్పుడైతే పాకం పట్టేయచ్చు.
కప్పు బెల్లం తీసుకుని మనం కప్పు వేసాం కాబట్టి గోధుమ పిండి కప్పు బెల్లం వేసుకుని కరగబెట్టుకోవాలండి. కొంచెం ఇది కరగబెట్టుకున్న బెల్లాన్ని వేసుకుని లేత పాకం రావాలండి, తీగ పాకం. తీగ వస్తుంది చూడండి, సరిపోతుందండి. ఇట్లా నించుంది చూడండి, తీగ పాకం వస్తుంది. కొంచెం తీగ పాకం వస్తే సరిపోతుందండి, మరీ ఎక్కువ అవసరం లేదు పాకం అన్నది. గవ్వలేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఇట్లా అని మనం ఆపేసుకోవాలండి. ఇంకా స్టవ్ కొంచెం గోధుమ పిండి గవ్వలు కాబట్టి నేను కొంచెం ఒక రవ్వ అన్నది బెల్లం కప్పు కన్నా కొంచెం ఎక్కువ వేసానని. గవ్వల్ని పాకంలోంచి బౌల్లోకి తీసుకుని చల్లారనివ్వాలండి. చల్లారితే మనకి పొడి పొడిలాడుతూ వచ్చేస్తాయి గవ్వలన్నాయి.
గవ్వలన్నాయి రెడీ అయిపోయినాయండి. చాలా సింపుల్గా మనం ఇలా ప్లేట్లో వేసేసుకోవచ్చు, లేకపోతే గిన్నెలో కూడా ఉంచేసుకోవచ్చు. కొంచెం అంటే చల్లారనివ్వాలండి, కొంచెం వేడిగా ఉన్నాయని. చల్లారిన తర్వాత మనకి ఇట్లా వచ్చేస్తాయి, ఇంకా అసలు అంటుకోవు. కొంతసేపు వదిలేసేయాలి, ఏమాత్రం కూడా అంటుకోవండి అసలు. గవ్వ బెల్లం గవ్వ తింటుంటే క్రంచీ క్రంచీగా చాలా సాఫ్ట్గా ఆ బెల్లం అంతా కూడా జ్యూస్ అంతా కూడా బాగా పట్టి సూపర్ టేస్ట్ ఉందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు గవ్వ అన్నది, చాలా ఈజీగా అయిపోతాయి మనకి. ఒకేసారి రెండు రకాల వంటలు అన్నాయి ఈ సంక్రాంతి వంటలు. చాలా సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు, ఏమాత్రం కూడా శ్రమ లేకుండా. కొంచెం అంటే ఈ క్వాంటిటీస్ ఇవన్నీ కూడా కరెక్ట్ తీసుకోవాలి. కరెక్ట్ తీసుకున్నట్టయితే మనకి గవ్వ కూడా తింటున్నప్పుడు చాలా క్రంచీ క్రంచీగా చాలా సాఫ్ట్గా ఉంటుంది. అట్లానే బెల్లం కూడా సూపర్ ఉంటుంది టేస్ట్ అన్నది. ఇంకా కొంచెం ఆరాలి ఇవి గవ్వలన్నాయి. ఇదేనండి చాలా సింపుల్గా ఈజీగా అయిపోయి సంక్రాంతి పిండి వంటలు. మరొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్, అలాగే subscribe. Thank you for watching. Stay tuned my channel Sai Sri Telugu vlogs. Bye.